మీరు పెట్టే ఒక చిన్న విగ్రహం కానీ, ఒక మట్టి విగ్రహం కానీ, ఒక పటం కానీ చాలండి. లేదంటే మీ ఇంట్లో ఒక చిన్న lakshmi రూపం ఉంటే ఆ lakshmi రూపును పెట్టి కూడా ఈ వ్రతాన్ని ఆచరించచ్చంట. లేదంటే ఏది పెట్టినా కూడా దాని ముందు ఒక చిన్న పసుపు ముద్దని పెట్టి దానిలోకే అమ్మని ఆవాహన చేసి మీ షోడశోపచార పూజలు కానీ అష్టోత్తర శతనామావళి కానీ అన్నీ కూడా వాటికే జరిపించాలి అని చెబుతూ ఉంటారు. మిగిలినది మీరు ఏది పెట్టినా అదంతా అలంకారప్రాయం మాత్రమే తప్ప అమ్మ వాటిని కోరుకోదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ రెండో శుక్రవారం రోజు మాకు వీలు కాలేదండి, ఈ varalakshmi వ్రతాన్ని ఈరోజే ఆచరించాలా అంటే అలాగే ఆచరించాలని పద్ధతి కంపల్సరీగా.